కానుడిగా మంచిగా చెప్ప మంచి
జబర్దస్త్ నువ్వు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మన పత్తికొండ మార్కెట్లో ఒక్కటే మరి మంచి దిట్టంగా కనిపిస్తుంది ఒంగోలు కాటు. చూస్తున్నారు కదా, దూడైతే ఈ విధంగా ఉంది. ఏనా మీదేనా ఇది? ఏనా పళ్ళుందా?
వేసలేదు ఇంకా.
పాలపల్ల కోడే,
పదమూడు పదమూడు నెలలు.
పదమూడు నెలల వయసున్న పాలపల్ల కోడే. మరి ఒకటే ఉందా ఇది?
ఒకటే ఉంది.
ఇక్కడ మార్కెట్లో రేట్ కానీ ఏం చెప్తున్నారన్నా?
నలభై ఐదు వేలు చెప్తున్నా.
ఫార్టీ ఫైవ్ థౌసండ్ ప్లస్ మరి నలభై ఐదు వేలుగా చెప్తున్నాడు. ఏమన్నా లైట్ సాగిందంటారా?
టైర్ బండి కడుతున్నాను.
బేట వేస్తున్నారా? బేటనా బండినా?
బండిని టైర్ బండి
బండి బండి. అవునవునా, ఎద్దుల బండి కడుతున్నారు అంటున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
పందికొన నుండి.
పందికోన వాసస్సులు, ఇక్కడే పత్తికొండ మండలం,
కాదు కాదా, పందికొన మండలం.
పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు పెద్దయినా?
అడివప్ప ఎచ్చు అడివప్ప
మరి ఇంటికాడికి వచ్చి ఎవరైనా రైతులకి దీన్ని ఏమైనా గలం కానీ బండి కానీ కట్టి చూపిస్తారా?
కట్టి చూపిస్తా.
రైట్. ఎంత రేటు?
నలభై ఐదు వేలు.
నెంబర్ చెప్పండి మీది.
నలభై డబల్ తొమ్మిది డబల్ ఆరు ముప్పై నాలుగు డెబ్బై మూడు ముప్పై నాలుగు.
డబల్ తొమ్మిది డబల్ ఆరు ముప్పై నాలుగు డెబ్బై మూడు లాస్ట్ ముప్పై నాలుగు మళ్ళా.
ఎచ్చు అడివప్ప పందికోన
ఓకేనా, అట్లే కానీ
డైరెక్ట్ చర్చి కాడ ఇల్లు రమ్మను.
సుడి చుక్కలకు నేను తప్పులు లేవు కదా అది. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, కోడే వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి అలానే సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఏడున్నర పట్టుకోమంటే రావన్నాను, ముప్పై ఐదుకి అడిగా, ఏడున్నర పట్టుకోమంటే ఇంకేరే మాట మాట్లాడలేను ఇంకా. నలభై పక్క పెట్టింది అసలు. వాళ్ళు వచ్చినాక పక్క పెట్టింది ఇప్పుడు దానికి. ఇంకా నన్ను వద్దంటే కూడా ఇంక ఇవ్వకుండేది నేను. ఏం నాకేం తక్కువ పని తెచ్చింది ఇంకా.
ముప్పై ఎనిమిది కడుతున్నారు ఐడే?
ఈడు అడుగుతున్నాడు అతను అంటే అదే
ముప్పై ఐదు కడిగినాము ఆరు ముప్పై ఆరు కడిగినాం ముప్పై ఆరు.
ఆహాహా. ఎంతకి? ముప్పై ఆరుకా?
అడుగుతున్నారు. ఒంగోలు జాతి సేము.